వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. రొయ్యల కూర ఎలా అన్నానో, రొయ్యలు టమాటా. ముందుగా రొయ్యలు సాఫ్ చేసుకుని ఇలా నీటిలో శుభ్రంగా కడుక్కోవాలి. రొయ్యలు సాఫ్ చేసుకున్నాం, టమాటాలు చిన్న ముక్కలు కోసుకున్నాం. దీనికి కావాల్సిన కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాల పల్లి నూనె పోసుకున్నాం. ముందుగానే ఈ రొయ్యలను నూనెలో కొంచెం ఎత్తువాటు చేసుకోవాలి. ఇలా రొయ్యలను ఎత్తువాటు చేసుకుని వేరే ప్లేట్ తీసుకోవాలి ముందుగానే. అదే మట్టి కంచుల్లో మళ్ళీ రెండు చెంచాల నూనె పోసుకోవాలి. రెండు చెంచాల పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. మొత్తం ఇలా పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. కోసుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా మొత్తం ఉడికింది. ఇందులో ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసుకున్నాం. ఇప్పుడు రొయ్యలు వేసిన కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. ఇది కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. రొయ్యలు టమాటా కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీ కూర తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రొయ్యలు టమాటా కూర మళ్ళీ మళ్ళీ కావాలి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.